Hello friends, welcome back to our channel. మీరు డబ్బు సంపాదించే మార్గం కోసం చూస్తున్నట్లయితే మేము మీకోసం అద్భుతమైన ఉపాధి అవకాశాన్ని చెప్పబోతున్నాం. ఇంట్లో కూర్చుని కాఫీ కప్పులను ప్యాకింగ్ చేయడం ద్వారా మీరు నెలకు 30 నుంచి 50 వేల వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇందులో మీరు ప్యాక్ చేసిన కాఫీ కప్పులను తిరిగి కంపెనీకే పంపించాలి. వెంటనే రోజువారీగా లేదా నెలవారీగా డబ్బు మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతుంది. ప్యాకింగ్ చేసే Work From Home job గురించి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పురుషులు మరియు మహిళలు ఇద్దరూ ఈ పనిని చేయగలరు. ఇప్పుడు packing work from home job గురించి మీ మధ్యలో అనేక ప్రశ్నలు రావచ్చు. ప్యాకింగ్ పనిని ఎలా పొందాలి, ఈ పని ఎలా జరుగుతుంది మొదలైనవి. ఇంట్లో కాఫీ కప్పులను ప్యాక్ చేయడం ద్వారా డబ్బు సంపాదించే అద్భుతమైన మార్గాన్ని ఈరోజు మేము మీకు తెలియజేస్తాం. ప్యాక్ చేయడానికి కార్మికుల కోసం వెతుకుతున్న అనేక చిన్న కంపెనీలు ఉన్నాయి. ఇవి వస్తువులను ప్యాక్ చేయడానికి మిషన్లు ఉపయోగించని కంపెనీలు. ఈ కంపెనీలను సంప్రదించడం ద్వారా మీరు ఇంట్లో కూర్చుని ఉపాధిని సులభంగా పొందొచ్చు. మీతో పాటు ఈ పనిని మీ ఇంట్లో వారు కూడా చేయొచ్చు. ప్రత్యేకించి మహిళలకు ఇది మంచి ఉపాధి అవకాశం. ఎందుకంటే మహిళలు ఇంటి పనులు చేసుకుంటూ ఈ పనిని చేయగలరు. ఇంటి నుండి ప్యాకింగ్ వర్క్ చేసి సొంతంగా తమ కాళ్లపై తాము నిలబడాలనుకుంటున్న మహిళలకు ఇది చాలా మంచి అవకాశం. ప్యాకింగ్ కోసం కావలసిన మెటీరియల్ను కంపెనీ స్వయంగా అందజేస్తుంది మరియు మీకు మొదట ప్యాకింగ్ ఎలా తయారు చేయాలో శిక్షణ ఇవ్వబడుతుంది. మీరు అదేవిధంగా కాఫీ కప్పులను ప్యాక్ చేయాలి మరియు కంపెనీకి తిరిగి డెలివరీ చేయాలి. ఆ తర్వాత మీకు డబ్బు నేరుగా బ్యాంకు ఖాతాలోకి జమ చేయబడుతుంది. మీరు ఎంత ఎక్కువ వస్తువులను ప్యాక్ చేస్తే మీకు అంత ఎక్కువ జీతం అందించబడుతుంది. ఉదాహరణకు మీరు ఒక రోజులో 2000 కాఫీ కప్పులు ప్యాక్ చేస్తే మీరు సులభంగా రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తారు. ఈ విధంగా మీరు నెలకు 30,000 వరకు సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.